నమస్కారాలండి. ఒక మాట ఏమంటే, మనము ఏ నూతన కార్యాలు ప్రారంభించినా, ఏ శుభకార్యాలకు శ్రీకారం చుట్టినా, ఏ ఊరు పయనించినా, తొలకరి ముందు వ్యవసాయం ప్రారంభించినా, పెళ్లి సంబంధాలు కుదిరించాలనుకున్నా, నూతన గృహాలు కట్టాలనుకున్నా, ఇంకను ఇలా ఏ కార్యాలు ప్రారంభించినా ముందుగా మన తల్లిదండ్రులకు తెలియజేసి వారి పాదాలకు నమస్కరించి ఆ విధంగా వారి అనుమతిని పొంది ఆరంభించగలిగితే ఈ సృష్టిలో ఎటువంటి కార్యమైన అవలీలగా అతి సులువుగా సాధ్యమగును, సాధించగలము. ఒకవేళ ఆ తల్లిదండ్రులు కాలం తీర్చుకుని వెళ్ళిపోయిన వారైతే వారి యొక్క ఫోటోలకైనా సరే తెలుపుకొని నమస్కారం చేసి ప్రారంభించాలి. ఇక ఆ ఫోటోలు కూడా లేని వారు కళ్ళు మూసుకొని నిశ్శబ్దంగా చేతులు జోడించి, నేను పలాని కార్యానికి సిద్ధమవుతున్నాను, అది ధర్మబద్ధమైన కార్యమే కనుక దానిని మీరు నా చేత సాధించే శక్తిని ఇవ్వండి, ఆ విధంగా ప్రార్థించుకొని అని ముందడుగు వేయగలిగితే గుట్టనైనా సరే పెగిలించే శక్తి వారు నీకు ఖచ్చితంగా ఇవ్వగలరు. నిజానికి ఈ జన్మనిచ్చిన వారు మన బాధ్యతలు తీర్చుటకు వారి బాధ్యతే కదా. కనుక ఏ మతం వారైనా, ఏ కులం వారైనా, ఎవరైనా సరే ఏ కార్యానికైనా వారి యొక్క అనుమతిని పొందితే ఎదురు ఏది రాదు, ఎదురు ఏది ఉండదు, ఎదురు వచ్చినా తొలగిపోతుంది. ఇది ముమ్మాటికి నిజము. అయితే కొందరు అంటుంటారు, తొలుతను విఘ్నాలు తీర్చే విఘ్నేశ్వరుడికి మొక్కాలట కదా అని అంటారు. అయితే ఈ విషయం నాకు ఏమాత్రమో తెలియదు. నాకు తెలియనిది నేను చెప్పలేను. నాకు తెలిసింది మాత్రమే చెప్పగలిగాను. ఇక ఉంటాను.